స్ఆర్సిపి పార్టీ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఉదయం మీడియా వేదికగా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారి మీద కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని మాట్లాడటం చాలా హాస్యాస్పదం ఉంది ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో మాట్లాడినటువంటి మాటలకి ప్రజలు అసహ్యించుకొని చిత్కరించి ఈరోజు నాట్ వన్ సెవెంటీకి వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అంటే ప్రజలు ఇచ్చినటువంటి సీట్లు పదకొండు ఈరోజు ప్రతిపక్ష హోదా లేదు కనీసం ప్రతిపక్ష హోదా రావాలంటే అందులో పది శాతం ఉండాలి నూట డెబ్బై ఐదులో ఈరోజు ప్రతిపక్ష హోదా నాకు కావాలని అడుక్కునే స్థాయికి నువ్వు దిగజారు ప్రజలు నీకు ప్రతిపక్ష స్థాయి అంటే అధికారం నుంచి ప్రతిపక్ష స్థాయి హోదా కూడా లేకుండా చేసినా నీకు సిగ్గురాలేదంటే నిజంగా నేను ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు మేము అడుగుతున్నాం పార్టీ పెట్టే దమ్ము లేక ఎవరో తెలంగాణ వ్యక్తి శివకుమార్ అనే పెట్టినటువంటి పార్టీని నువ్వు లాక్కుని ఈరోజు నీ పార్టీ లాగా నువ్వు మాట్లాడుతున్నావు జనసేన పార్టీ ఆవిర్భవించి నేటికి పదకొండు వసంతాలు రేపు మార్చి పద్నాలుగు పదకొండు వసంతాలు పూర్తయి పన్నెండో వసంతంలో అడుగు పెడుతున్నటువంటి పార్టీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు తను నమ్ముకున్న సిద్ధాంతాన్ని ఈరోజు పార్టీ రన్ చేస్తున్నటువంటి వ్యక్తి నీలాగా ఒకడిని మోసం చేసి లాక్కున్నటువంటి పార్టీ కాదు నువ్వు పవన్ కళ్యాణ్ గారిని హేళం చేస్తున్నావు ఏదైనా గుర్తుపెట్టుకో ఒక బిడ్డ పుట్టిన తర్వాత ఒక్క మొదటి అడుగుతోనే అతని జీవితం ప్రారంభమైంది అలాగే జనసేన పార్టీకి కూడా ఒక్క సీటుతోనే మొదలైంది ఈరోజు ఇరవై ఒక్క సీటుతో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో ఈరోజు ప్రపంచం సృష్టిస్తున్నటువంటి పార్టీ జనసేన పార్టీ ఈరోజు ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రానికి అభివృద్ధి చేస్తుంటే కనీసం ప్రజా సమస్యలు లేవనెత్తడానికి కూడా అసెంబ్లీకి రాకుండా బెంగుళూరులో కూర్చున్నటువంటి వ్యక్తివి నువ్వు నీ కన్న తల్లి నవమాసాలు మోసినటువంటి నీ కన్న తల్లి నీ మీద అసహ్యుకుంటుంటే నీకు తోడబుట్టిన చెల్లి అసలు నువ్వు అన్నవే కాదు నీ అంతటి దుర్మార్గుడు ఈ ప్రపంచంలో పుట్టకూడదని చెప్తుంటే నువ్వు ఏం మాట్లాడతావని మేము అడుగుతున్నాం కనీసం నీ రక్త సంబంధికులు కూడా నిన్ను జగన్ మంచివాడని ఒక్కడి చేత నువ్వు చెప్పించగలవా అని మేము అడుగుతున్నాం మేం చెప్తున్నాం ఈరోజు రాబోయే రోజుల్లో నేను కలవాలంటే ఏ తిహార్ జైల్లోనో చంచలగూడ జైల్లోనో కలిసే పరిస్థితి నువ్వు తీసుకొస్తున్నావు ఎందుకంటే నీ అవినీతి చిట్ట ఆ విధంగా ఉంది ఈరోజు జనసేన పార్టీ నుంచి నీకు చెప్తున్నావు నువ్వు కోడి కత్తికి ఎక్కువ గొడ్డ బాబాయి గొడ్డలికి తక్కువ అని మేము చెబుతున్నాం నిజంగా జగన్మోహన్ రెడ్డి నీకు దమ్ముంటే పులివెందల కాన్సెన్సీ కాకుండా నువ్వు రాష్ట్రంలో ఎక్కడైనా పోటీ చేయగల దమ్ము నీకుందా అని మేము సవాల్ విసురుతున్నాం మీ అయ్య రాజశేఖర్ రెడ్డి పేరు చెప్పుకొని రెడ్డి గారి ఓట్లు పేరు చెప్పుకొని నువ్వు కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకులు లాక్కొని ఒక్కసారి సీఎం అయ్యావే నీకే ఇంత ఇది ఉంటే ఇరవై ఒక్క సీట్లు గెలిచి ఇరవై ఒక్క సీట్లు పోటీ చేసి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రైట్తో ఈరోజు ప్రధాన అధికార పక్షంలో ప్రధాన భూమిక పోస్తున్న పోషిస్తున్నటువంటి వ్యక్తి ఈరోజు ఇండియా గవర్నమెంట్లోనే దేశ ప్రధాని చే ఈరోజు అతను పేరు కాదు పవన్ కళ్యాణ్ ఒక వ్యక్తి కాదు అతను ఒక తుఫాన్ అని చెప్పి ఈరోజు పార్లమెంట్ సాక్షిగా చెప్పించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఆ వ్యక్తిని దూషించే స్థాయినిది కాదు జగన్ ఆలోచించుకో పదహారు నెలలు జైల్లో ఉండవు ఎప్పుడు జైలుకెళ్తావో తెలియదు కనీసం నీకు ఓట్లేసినటువంటి ప్రజల తరఫున కూడా నిలబడే అర్హత కూడా నీకు లేదని చెప్తున్నాం పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు సభ్యత సంస్కారంతో మాట్లాడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తున్నాం కాదు నేను ఇలాగే ఉంటాను నా బుద్ధింతే నేను మనిషి మారను అంటే ఈ రాబోయే రోజుల్లో నీకు పదకొండు సీట్లు కూడా ప్రజలు ఇవ్వడానికి సిద్ధంగా లేరు ఎందుకంటే ఉదాహరణకి నిన్న జరిగినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా రెండు సీట్లు కూడా కూటమి విజయ్ డాంక మోగించిందంటే ఇంకా నీకు వ్యతిరేకత ఇక ప్ర ఆంధ్ర రాష్ట్రంలో గుర్తు చేసుకో ప్రజలు వన్ సైడ్గా ఉండారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పదంలోకి వెళ్తుంది నువ్వు ఒక మాట అన్నావు గతంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదా అని తెలుగుదేశం పార్టీకి ప్రతిపక్ష హోదా తెలుగు తెలుగు రాష్ట్ర ప్రజలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇరవై మూడు సీట్లు ఇచ్చారు కాబట్టి ఆ రోజు తెలుగుదేశం పార్టీకి ప్రతిపక్ష హోదా వచ్చింది మరి నీకు పదకొండు సీట్లు ఇచ్చారే మరి ఎలా అడుగుతావు నువ్వు పదకొండు సీట్లకి ప్రతిపక్ష హోదా నీకు ప్రతిపక్ష హోదా కావాలా లేదు ప్రజా సమస్యలపై మాట్లాడితే అసెంబ్లీకి వస్తావా అని మేము అడుగుతున్నాం నీకు సిగ్గు లజ్జ మాన ఏమాత్రం ఉన్నా నువ్వు అసెంబ్లీకి రాకుండా ప్రజల పన్నులతో కట్టే డబ్బులు నువ్వు ఎందుకు తీసుకుంటున్నావు అని మేము అడుగుతున్నాం ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి సెక్యూరిటీ కన్నా నీకు సెక్యూరిటీ ఎక్కువ కాబట్టి ఇవన్నీ ఆలోచించుకో నువ్వు పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు పేల్చేటప్పుడు నువ్వేంది నీ వ్యక్తిగత చరిత్ర ఏంది ఇవన్నీ తెలుసుకొని మాట్లాడితే బాగుండిద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం